ఏం చేస్తావు? చపాతీలా పూరీలు?
chepathi chepathi.
గట్టిగా వేసుకో, కొంచెం మెత్తగా వేసుకో. బాగా గట్టిగా ఉంటే కూడా అవన్నీ గట్టిగా అవుతాయి. ఈ పిండి కంటే ఆశీర్వాద పిండి మంచిగా ఉంటుంది.
జ్వరం వస్తుంది. రోజుకు మూడు తింటారు.
ఎవరికి జ్వరం వస్తుంది? నాకు జ్వరం వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, నాకు జ్వరం వస్తుందని అప్పాలు విసికి రోజు ఒక రెండు తింటానని చెప్తున్నాడు. అంటే ఒకటే రోజు పగల వేసి పెట్టు, 5-6 రోజుల దాకా రోజు ఒకటి తింటా. నా కోసం బాగా కష్టపడుతుండు పాపం రామైతే. అది ఎట్లా విసుకుతున్నావు అంటే అది ఏదో బలంగా విసికినాడు, మూలుకుంటా విసుకుతాను దాన్ని. ఆ దరిద్రం ఏందో కానీ నాకైతే అసలు ఫీవర్ తగ్గుతలేదు. అంటే చాతన అయినట్టే అనిపిస్తుంది కానీ చాతనైతే లేదు. మొత్తానికైతే నేను తింటలేను అన్నట్టు పాపం అప్పాలైతే పిండి అయితే విసుకుతాండు బాగా రోజుల తర్వాత. బాగా రోజుల తర్వాతనే ఇంకా అప్పాలు ఎట్లా వస్తాయి? మొన్ననే అప్పాలు చేస్తే ఎట్లా అయినాయి?
అంటే ఇటు కూడా పట్టే, ఒకటి ఇటు కూడా పట్టే, ఒకటి మీ ఇంటి దిక్కు కూడా పట్టే, ఒకటి ఇంటి వెనక దిక్కు కూడా పట్టే.
ఇంకెనక దిక్కా పాపం నాకు ఫీవర్ వస్తుందని అయితే మొన్న చెయ్యి చెయ్యి అని అంటే వేసిండు. కానీ ఇంత ఇంత పిండి పట్టి ఎత్తే ఒకటి ఆ మూల కురికింది, ఒకటి ఈ మూల కురికింది, ఓ తోక ఇటు ఉరికింది, ఓ తోక అటు ఉరికింది. మొత్తానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వచ్చినాయి. ఇలా కూడా ఎట్లా వస్తుంది చూడాలి. రామ్ చేస్తాను మారాట పడతాడు కానీ పాపం అదేందో కలపరాదు కలపరాదు. మళ్ళీ వేసేటప్పుడు అంటే నీట్గా వేయరాదు అన్నట్టు. పని చేస్తాడు కానీ నీట్గా వేయరాదు. ఇక మొత్తానికైతే కష్టపడతాడు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, ఇదన్నా తింటది అన్నట్టు కష్టపడతాడు. అది స్టవా? స్టవా?
ఫ్యాన్.
ఫ్యాన్ ఇప్పుడు ఎందుకు అవన్నీ చదువుతున్నావు? సింగిల్ సింగిల్ అయితే మెత్తగా ఉంటలేవు మరి.
దొడ్డు కొంచెం దొడ్డు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నావా? చేసుడు కావద్దా?
కొంచెం.
ఉడకబెట్టి అందులో పోపెడతావా చపాతీలు తింటానికి? ఈ అప్పాల పని నాదేనే. ఛార్జింగ్ అయితే కంప్లీట్గా లేదు. ఈ అప్పాలు ఎత్తున ఫ్రెండ్స్, మొత్తానికైతే రామ్ బేసికింది కదా, నేనైతే ఎత్తున్నా. పని చేసుడు అయితే నాకే తప్పుతలేదు. ఫీవర్ వచ్చినా నాకే, ఫీవర్ రాకున్నా నాకే, ఎవరికి ఫీవర్ వచ్చినా నేనే చేసుడు అన్నట్టు అవుతుంది. చపాతీలలో ఏ పిండి అయినా పర్లేదు కానీ మడత రొట్టె అయితే మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఫోల్డ్ చేసి చేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. మెత్తగా ఉంటాయి, గట్టిగా ఉండదు అన్నట్టు. టేస్ట్ పొరలు పొరలాగా వచ్చేసరికి మంచిగా అనిపిస్తుంది. నా దాంట్లో అయితే ఎక్కువ ఛార్జింగ్ లేదు. ఆడ అప్ప మాడుతుందట, రామ్ వీడియో తీస్తుంది కదా, వస్తుంది మెల్లొస్తుంది. అప్పాలు అయితే ఎత్తున్నా ఫ్రెండ్స్.
ఇంకా గింత పిండి ఉంది ఫ్రెండ్స్. ఫీవర్ వచ్చినప్పటి నుండి అయితే ఎక్కువ రొట్టెల మీదనే బతుకుడు అవుతుంది ఫ్రెండ్స్. అన్నం కూడా తింటున్నా కానీ కొంచెం ఇక తినబుద్ధి అవుతలేదు. రామకొక్కటి వేసుకుంటా సాట్లు వేసిన కొద్దీ పాపం చేసుకుంటే ఎత్తున్నాడు పైన. పాపం ఎందుకు, మనం హెల్త్ బాగాలేనప్పుడు చేయాలి ఎవరికైనా, చేయాలి ఎవరికైనా. మంది మాట లేని మర్మనం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లు కాలిందట. అందరు అబ్బో నువ్వు చేసినావు కదా అని అంటే ఫీల్ కావద్దు, మన కోసం మనమే చేసుకోవాలి. కొందరు ఎడగొట్టేటోళ్ళు కూడా ఉంటారు, అబ్బా చేస్తావా కాపా నువ్వు చేస్తావా అని అంటారు. కానీ చేస్తానే కదా, ఎవరు చేస్తారో ఎవరి కోసం మన కోసం మనమే అవుతాం, మంది ఎవరు కారు కదా. చెడగొడతా ఉంటారు. రామ అప్పుడప్పుడు ఏడిపోతాండి ఈ మధ్యన. నిజమే కదా, నిజమే, మంది మాట విని ఏడిపోతాండి ఈ మధ్యలో. కానీ బేసిక్గా అట్లాంటి గుణమేం కాదు, కానీ కొంచెం తిరుగుడు ఎక్కువ అవుతుంది, దోస్తానీలు బాగా అయ్యి అట్లా అవుతుంది. కానీ ఎవరికి నష్టం మనకే కదా. ఇప్పుడు నేను బాగుంటే నేను చేస్తా, రామ్ బాగుంటే రామ్ మన కోసం చేస్తాడు. ఎట్లా ఎవరో మంది ఎవరో వచ్చి చేయరు కదా. ఎప్పటికైనా చేతనైనంత పని చేయాలి. ఇది నేను చేయన్నా అని అనద్దు, లేదంటే అది నాకు చేయరాకపోతే అది నాకు చేయరాదు అనాలి, అంతేగాని ఇది నేను చేయనా అంటే మంచిగా ఉండదు. ఇవి చేసి పెడితే పాపం పిల్లలకైతే నిన్న సండే కదా మొత్తం పడుకొని ఉంటారు, అసలు సరిగా తినుడు ఎక్కడిది, మొత్తం సెల్ ఇస్తే సెల్ చూసుకునే ఉన్నారు. నేను సాయంత్రం దాకా పడుకొనే ఉన్నా. సాయంత్రం మళ్ళీ ఎగ్గు పొడి పొడి ఎత్తే ఆల్రెడీ వీడియో పెట్టిన కదా, అప్పుడు తిన్నారు, అది కూడా 6కి అట్లా. అదే నేను బాగుంటే తినురి తినురు అని నేను పెడతా కదా. నిజంగా ఆడోళ్ళకి అసలు హెల్త్ ఇష్యూస్ ఉండదు. మా అప్ప నా కోసం నేనే వేసుకుంటున్నా అప్ప, అంటే ఓన్లీ నా కోసం అనేం కాదు, పిల్లల కోసం నా కోసం, కానీ ప్రస్తుతానికైతే నా కోసం అనుకోవచ్చు. నిజంగా దరిద్రం చుట్టుకున్నట్టే ఉంటుంది ఫీవర్ అయితే, అసలే తగ్గుతలే. 1 వీక్ అయిపోయింది. అది ఎప్పుడు ట్యూస్డే స్టార్ట్ అయింది, రేపు మళ్ళీ ట్యూస్డే వచ్చింది. ఎటైనా పోతావా? కాదు మరి ఎటో పోతున్నాను అంటే నేను అడుగుతున్నాను. అది పోపు పెడితే సపరేట్ కళ్యాణకు జీలకర్ర లేదంట. దసరాకి అందరు శారీస్ కొనుక్కున్నారా ఫ్రెండ్స్? మేమైతే ఇంకేం తీసుకోలేదు, దాదాపు ఎప్పుడు దసరాకి ఏం తీసుకోను, నార్మల్గా ఇంట్లో ఉన్నాయే కట్టుకుంటా. పాపం తేజ బర్త్డే అయితే వస్తుంది, తేజ బర్త్డేకి అయితే తీసుకోవాలనుకుంటాను. పనులు అయితే ఏం లేవు కదా, ఇంట్లోనే ఉండు అవుతుంది ఈ మధ్యలో.
మొన్న పోక పోక 4-5 రోజులు పోతే ఈ జ్వరం పడగానే జ్వరమే అందుకున్నది. అయినా పనులు కూడా అయిపోయినాయి. కల్వా అటు ఇటు అన్నీ అయిపోయినాయి, పత్తి కలుపులు అవి. ఇక రాముకు 2 రోజులు బావి పని ఉంటే అది అయిపోయింది. అవి ఎటు కాలే, అన్ని ఖర్చులకు అయిపోయినాయి ఆ 2 రోజులు పోతే. ఇక పండుగ వస్తే అమ్మోళ్ళ ఇంటికే పోతాం. కానీ పండుగ వస్తే ఎన్ని ఖర్చులు, ఒక్కరోజు పండుగ కానీ మటన్కు, చికెన్కు, డ్రెస్సులకు, మళ్ళీ ఇంకా మన రెడీ అయ్యే ఆర్నమెంట్స్కి ఎన్ని ఖర్చు అయితే. అంతకుముందు 2 టైమ్స్ ఉన్నా కానీ ఈసారి అయితే ఉండ వెల్లుడే. దింపడానికి రావా మనకు?
రాను రాను.
దింపడానికంటే మమ్మల్ని ఇంటి రూమ్కి పోదాం, పోయి పోదాం ఒకరోజు. నువ్వెందుకు పడగొట్టడానికి రావు?
మీరే ఒకటి మెల్లగా.
ఎందుకు? నువ్వు రావడానికి ఏమైతుంది? నువ్వేం చేస్తావు ఇక్కడ పని ఉన్నా?
సెలవులు ఇస్తాను, దసరా సెలవులు ఇచ్చి బంద్.
ఎవరు దసరా సెలవులు నిన్న ఎవరు అంటారు కానీ పడగొట్టి రావడానికి అడుగుతున్నా.
ఏం ఎట్లా పోతావు మళ్ళీ?
నేను ఎందుకు రమ్మంటే చెప్పనా? చిన్నోళ్ళు ఉన్నారు కదా, ఇటు అటు కొంచెం ఎట్లుంటుంది అనే ఉద్దేశం మీద రామ్ రమ్మంటే రామ్ ఇంత షర్ట్ మీదకి ఎక్కి కూర్చుంటాడు. నేను ఒక్కదాన్నైతే ఎక్కడికైనా వెళ్తా ఫ్రెండ్స్, కానీ కాకపోతే నాకు వీళ్ళని తీసుకొని పోతే కొంచెం ఎందుకో చిన్న పిల్లలు కదా, బస్సులు అటు ఇటు వస్తూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి కూడా తెలియదు కదా, తెలియని పిల్లల్ని పట్టుకుని వాళ్ళ మిస్టేక్ అనేది ఏమి ఉండదు. ఫస్ట్ మనం కేర్ తీసుకోవాలన్న ఉద్దేశం మీద ఎప్పుడైనా రామ్నే రమ్మంటే నేను ఒక్కదాన్ని అయితే ఒక్కదాన్ని పోతా. కానీ వీళ్ళు ఉండేసరికి మాత్రం నాకు కొంచెం సెక్యూరిటీ కావాలనిపిస్తుంది. వాళ్ళు ఏ టైంలో ఏమన్నా కావాలన్నా చేసినా కొంచెం ఇద్దరం ఉంటే వేరే అంటే రామేమో నేను వస్తేనే పోతాడు, నేను లేకపోతే పోనే పోరు కదా. నీకు ఆ ఫీలింగ్. నేను వెళ్తేనే పోతాను. నేను కాలేజ్ చేసిన, పీజీ వరకు చేసిన, కరీంనగర్ అంతా నాకు తెలియదు. ఇది కాకపోతే పిల్లల కోసం సెక్యూరిటీ అంతే. కానీ మేమే వెళ్ళినాం అనుకో, మా తేజబాబు అయినా దీపైనా కొంచెం మంచిగా కేరింగ్ ఉంటారు. కానీ ఎట్లయినా పిల్లలు పిల్లలే, వాళ్ళ మనస్తత్వం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా తినబుద్ధి అయితే కొనాలనిపిస్తుంది. వాళ్ళని కూడా ఊరికే బాధ పెట్టద్దు, అన్నయ్య కొనియాలి, కొన్నిటికి చెప్పాలి, కానీ అర్థం చేసుకుంటాం మా వాళ్ళు అయితే. అదే మా అదృష్టం. కానీ ఒక మంకు పోతలేదు. ఏం మంకు అంటే కొనిచ్చుడు తినే మంకు కంటే వాళ్ళిద్దరు కొట్లాట లొల్లి ఎక్కువ ఉంటుంది. అది బాగా డిస్టర్బెన్స్ మైనస్ వాళ్ళ బాగా అవుతుంది. అంటే ఎవరైనా అమ్మో వీళ్ళు మంకు ఎత్తారు అనడానికి వాళ్ళిద్దరి విషయంగానే వాళ్ళే మైనస్. అన్న అంటే తమ్ముడు మెయిన్ మా తేజ్ తిన్నాడు అన్నట్టు. ఏదైనా చిన్నదానికి అంటే చిన్న ఏదైనా మిస్టేక్ అయినా అడ్జస్ట్ కాడు, అడ్జస్ట్ కాక తమ్ముడు అప్పటి పెత్తు. ఎప్పుడైనా వీడియోలు తీద్దామన్నా కూడా అలా మిస్టేక్ వాళ్ళని వీడియోలు తీయలేకనే పోతాం. తీయడానికి ఛాన్స్ అయ్యారు. ఫైటింగ్ ఫైటింగ్. ఇక ఒకవేళ వీడియో ఇస్తా అంటే కూడా నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను తిత్తా అంటే నేను తిత్తా, ఇట్లా అను అంటే నేను అది అంటా అంటే నేను ఇది అంటాను. ఇక వాళ్ళతో అసలు సండే అయితే దాదాపు వీడియోసే పెట్టా. కానీ ఇప్పుడు కొంచెం కొంచెం వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ అయినట్టు అనిపిస్తాను. ఇంకో 1 ఇయర్ వరకు మంచిగా అయితే. మా అప్పాలు అయితే అయిపోయినాయి. లాస్ట్ అప్ప రౌండ్ వచ్చింది. దీన్ని మడత రొట్టె వేయలే, రౌండ్గా రాదని. అమ్మ, చెమటలు వస్తున్నాయి.
అదే మనకు
ఏంటి ఏం తేవాలి?
కళ్యాణం.
కాలుస్తున్నారు దోశల పెనం పైన. పప్పు అయింది. పెసరపప్పు అయితే ఉడికింది. అది కూడా చపాతీల కోసం. దాన్ని పోపేయాలి. పోపేయడానికి రామైతే కళ్యామాకు కోసం అటు వెళ్ళిండు, కనిపిస్తలేడు, వస్తాడు ఆగుంది. రామైతే అక్క నుండి వస్తున్నాడు. అందులో పక్కంటోళ్ళ చెట్టు ఉందన్నాడు కళ్యామాకు, అందుకోసం దానికోసం అని అయితే వెళ్ళి తీసుకొని వస్తున్నాడు. అది కడుక్కు రావడానికి వెళ్ళాము. ఇదే ఫస్ట్ ఇది కొంచెం పోయి అది అవసరం వంగుతుంది. మొత్తం మరి కడుక్కోనికి ఇట్లా కొంచెం పప్పు వేసాను రాసుకొని. వేడి వేడి అప్పలా వేడి వేడి పప్పు పెట్టుకొని తింటున్నా. ఫీవర్ వచ్చినప్పుడు chepathi ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే అన్నం సరిగా తినబుద్ధి.